రాధ డ్రింక్ చేసి ఉంటే కృష్ణప్రియ, శేషు ఇద్దరూ కలిసి రాధను రూమ్లోకి తీసుకొస్తారు. మేడం సార్ని చూసుకుంటూ ఉండండి అని చెప్పేసి శేషు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాధ ఫుల్గా డ్రింక్ చేసి ఉండటం వల్ల ఊగుతూ ఉంటాడు. ఏ కృష్ణ ఇలా రా, ఇలా కూర్చో అని చెప్పేసి రాధ పక్కన కూర్చోబెట్టుకుంటాడు. నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది, పచ్చి తాగుబోతులా ఉన్నానా అని చెప్పేసి రాధ అడుగుతూ ఉంటాడు. తాగటం తప్పు కాదండి, అది వ్యసనంగా మారటమే తప్పు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. నువ్వెన్నైనా అనుకో కృష్ణ, నేను చెడ్డవాడిని కాదు అని చెప్పేసి రాధ అంటూ ఉంటాడు. తెలుసండి అని కృష్ణప్రియ అంటే, నువ్వు చాలా మంచిదానివి కృష్ణ, నీలాంటి వాళ్ళు లక్షల్లో ఒకళ్ళు ఉంటారు, కానీ మనమిద్దరం ఎప్పటికీ భార్యాభర్తలం కాలేము, అదే ట్రాజెడీ అని చెప్పేసి రాధ అంటాడు. మజ్జిగ తెమ్మంటారా అండి అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే, తాగాల్సిన దానికన్నా ఎక్కువే తాగాను, నువ్వు అమృతం ఇచ్చినా కూడా పొట్టలో పట్టదు అని చెప్పేసి రాధ చెప్తూ ఉంటాడు. ఆ కృష్ణ, తాగినోడు అబద్ధం చెప్పడు అంటారు, నీకు దేవుడు అన్నీ ఇచ్చాడు అందంతో సహా అని చెప్పేసి రాధ చెప్తూ ఉంటాడు. తాగినోడు నిజంగానే అబద్ధం చెప్పడు, దేవుడు నీకు చాలా ఎక్కువ అందాన్ని ఇచ్చాడు. నేరేడు పళ్ళు లాంటి కళ్ళు, దొండకాయ లాంటి నీ ముక్కు, ఇంకా చెర్రీ పళ్ళు లాంటి నీ పెదాలు, నీ ఫేస్లో చిన్న పళ్ళతోటే ఉంది అని చెప్పేసి రాధ నవ్వుతూ ఉంటే కృష్ణప్రియ సిగ్గుపడుతూ సంతోషపడుతూ ఇవన్నీ చూస్తే ఎవడైనా సరే నీ కాళ్ళ దగ్గర పడిపోవాల్సిందే, ఒక్క నేను తప్ప అని చెప్పేసి రాధ అంటూ ఉంటాడు. అవును కృష్ణ, నాదొక వెరైటీ ప్రపంచం, నా ప్రపంచంలో ప్రేమ, పెళ్ళి ఇలాంటివి ఏమీ ఉండవు అని చెప్పేసి రాధ చెప్పగానే కృష్ణప్రియ ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రియ కళ్ళు తుడవబోయిన రాధ ఒక్కసారిగా కృష్ణప్రియమే పడి ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరోవైపు హిమ పెళ్లి కోసం అని చెప్పేసి అన్నీ కూడా రెడీ అవుతూ ఉంటాయి. హిమ ఇంకా తార ఇద్దరు కూడా పెళ్లి మండపానికి వెళ్తూ ఉంటారు. ఇక హిమ జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సాగర్తో పెళ్లి జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకొని, మమ్మ నాకు ఈ పెళ్లి వద్దు మమ్మ, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి హిమ అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఈ పెళ్లి వద్దన్నావే అనుకో, నేను ఊరేసుకోవడం తప్ప ఇంకేమీ లేదు హిమ అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. మమ్మ ఏంటి అలా మాట్లాడతావు అని చెప్పేసి హిమ అడుగుతూ ఉంటుంది. ఇంకెలా మాట్లాడమంటావు, అక్కడ కళ్యాణ్ ఫ్యామిలీ నీకు కళ్యాణ్కి పెళ్లి జరుగుతుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అవన్నీ అలా ఉంచితే తారగారు మొదట కూతురికి పెళ్లి చేసి పెటాకులైపోయింది, రెండో పెళ్లి కూడా సరిగ్గా చేయలేకపోయింది అన్న మాటలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు నేను బ్రతికి ఏం ఉపయోగం చెప్పు అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. ఏదో సాగర్ పెళ్లి చేసుకుంటున్నాడన్న ఎమోషన్లో నేను కూడా ఈ పెళ్లికి ఒప్పుకున్నానే గాని మమ్మ, నాకు సాగర్ అంటే ఇష్టం లేక కాదు అని చెప్పేసి హిమ చెప్తూ ఉంటుంది. ప్లీజ్ బేబీ, ఇవన్నీ కూడా మర్చిపో, నువ్వు కళ్యాణ్ని పెళ్లి చేసుకొని చక్కగా అమెరికా వెళ్ళి సెటిల్ అయిపో, అప్పుడు నీకు ఇక్కడ గొడవలు ఇలాంటివి ఏమీ ఉండవు అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. ఏ తల్లైనా సరే కూతురు సంతోషం కోసమే చూసుకుంటూ ఉంటుంది. అలాంటిది నేను నీ సంతోషం కోరుకోనా బేబీ అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. అది కాదు మమ్మ, ప్లీజ్ మమ్మ అర్థం చేసుకో అని చెప్పేసి హిమ అంటూ ఉంటే, నేను చెప్పేది నువ్వు విను హిమ అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. మరోవైపు రాణిమ్మ, సాగర్ ఇంకా విష్ణుప్రియ మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఆ తార హిమకు కన్న తల్లేనా లేకపోతే సవతి తల్లో అర్థం కావట్లేదు. కూతురు సంతోషం కోరుకోకుండా రెండో పెళ్లి చేయాలనుకుంటుంది అని చెప్పేసి రాణిమ్మ అడుగుతూ ఉంటుంది. అసలు ఇదంతా చేస్తూ ఉంటే మీ మామయ్య చేతులు కట్టుకొని చూస్తున్నారా ఏంటే అని చెప్పేసి విష్ణుప్రియను అడుగుతూ ఉంటుంది. అమ్మ, మామయ్య గారు ట్రీట్మెంట్ కోసం అని చెప్పేసి కేరళ వెళ్ళారు, శ్రీకాంత్ కూడా మామయ్య గారితోనే వెళ్ళారు అని చెప్పేసి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. మరి అల్లుడు గారు ఏం చేస్తున్నారే అని చెప్పేసి రాణిమ్మ అడుగుతూ ఉంటే రాధాగారు కృష్ణ ఇద్దరు కూడా ఏదో సెమినార్ అను వెళ్ళారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా పెద్దమ్మ, ఇదంతా కూడా తారగారు కావాలనే హిమను బలవంతంగా ఒప్పించి మరీ చేస్తున్నారు, ఇదంతా ప్లాన్ ప్రకారమే చేస్తున్నారు అని చెప్పేసి సాగర్ చెప్తూ ఉంటాడు. అవునరా సాగర్, నిజంగానే ఇంట్లో ఎవరూ లేని టైం చూసి ఆ తార ఇలా ప్లాన్ చేసినట్టుంది, ఆవిడకు అలవాటే కదా అని చెప్పేసి రాణిమ్మ అంటూ ఉంటుంది. హిమ అసలు నన్ను కోపంగా చూడనే చూడదు, ఎప్పుడు కూడా చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా కోప్పడుతుందే కానీ ప్రేమ లేనట్టు ఎప్పుడు చెయ్యదు. ఇదంతా కూడా తారగారు ఏదో బలమైన కారణం చూపించే హిమను పెళ్లికి ఒప్పించినట్టున్నారు పెద్దమ్మ అని చెప్పేసి సాగర్ చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు హిమ పెళ్ళి ఎక్కడ జరుగుతుందో ఎలా తెలుస్తుంది అని చెప్పేసి రాణిమ్మ అడుగుతూ ఉంటుంది. ఇంకా విష్ణుప్రియ కొంచెంసేపు ఆలోచించి అమ్మ ఒక ఐడియా వచ్చింది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఏంటే అని చెప్పేసి రాణిమ్మ అడగగానే విష్ణుప్రియ ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా కూడా మనకు వినిపించదు. ఇదేదో బాగుందిరా సాగర్, విష్ణు చెప్పినట్టు చేద్దాం అని చెప్పేసి రాణిమ్మ అంటూ ఉంటుంది. మరోవైపు రౌడీలు ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ కృష్ణ ఎప్పుడు వస్తుందో అప్పుడు వెంటనే దాన్ని కిడ్నాప్ చేయాలి, అలర్ట్గా ఉండండి అని చెప్పేసి రౌడీలు చెప్పుకుంటూ ఉంటారు. మరోవైపు తారా హిమ ఇద్దరు కూడా పెళ్లి మండపానికి వెళ్తూ ఉంటారు. డ్రైవర్ తొందరగా పోనివ్వు అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రియ సెమినార్కి రెడీ అయ్యి అటు ఇటు చూస్తూ ఉంటుంది. నా ఫోన్ ఏమైంది, ఎక్కడ పడిపోయిందో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. రాధాగారు నా ఫోన్ ఎక్కడో పడిపోయింది, లేవండి ఒక్కసారి మీ ఫోన్ నుంచి మిస్డ్ కాల్ ఇవ్వండి అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. ఫోనా ఇక్కడే ఎక్కడో ఉంటుంది చూసుకో అని చెప్పేసి రాధ అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రియ రాధను గట్టిగా గిచ్చి, రాధాగారు నా ఫోన్కి ఒక్కసారి మిస్డ్ కాల్ ఇవ్వండి అని చెప్పేసి అనటంతో, ఏయ్ ఏంటి అలా గిచ్చుతున్నావు, ఫోను రూమ్లో లేదంటే ఎక్కడో పడేసుకున్నావు, వెళ్ళి వెతుక్కోపో అని చెప్పేసి రాధ అంటూ ఉంటాడు. ఒక్కసారి ఇలా గిచ్చితేనే ఇలా కసుబుసులాడుతున్నారే, రాత్రి ఎన్నిసార్లు మిమ్మల్ని గిచ్చానో అని చెప్పేసి కృష్ణప్రియ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రియ కొంచెంసేపు ఆలోచించి అవును కదా, రాత్రి నా ఫోన్ కారులోనే పడిపోయినట్టుంది అని చెప్పేసి మనసులో అనుకుని కారు దగ్గరకు వెళ్ళి కారంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రియకు ఫోన్ దొరుకుతుంది. ఫోన్ పట్టుకొని చూస్తూ ఉంటుంది. అదే టైంకి రౌడీలు కూడా కృష్ణప్రియను గమనిస్తూ ఉంటారు. ఇదేంటి అక్క ఫోన్ చేసింది, సాగర్ అన్నయ్య ఫోన్ చేశాడు, ఏదో ఇంపార్టెంట్ పని అయ్యే ఉంటుంది అని చెప్పేసి కృష్ణప్రియ మనసులో అనుకొని వెంటనే విష్ణుప్రియకు ఫోన్ చేస్తుంది. అక్క ఏంటి ఏదైనా పనుందా, ఇన్నిసార్లు ఫోన్ చేశావు అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. ఇక రౌడీలు మాత్రం కృష్ణప్రియను గమనిస్తూ దగ్గరికి వస్తూ ఉంటారు.
కృష్ణ, నీతో ఒక విషయం చెప్పాలి, నేను చెప్పేది పూర్తిగా విను అని చెప్పేసి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. ఏంటక్క అని చెప్పేసి కృష్ణప్రియ అడగగానే, అత్తయ్య గారు హిమకు పెళ్లి చేయాలనుకుంటున్నారు, నేను సాగర్ అన్నయ్య అమ్మ అక్కడికే వెళ్తున్నాం అని చెప్పేసి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. అక్క నిజమా, అత్తయ్య గారు ఎవరు లేని పని చూసి హిమను బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేస్తున్నట్టున్నారు అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. అవును, పెళ్లి మండపం ఎక్కడో లొకేషన్ పెట్టాక నేను అక్కడికే వచ్చేస్తాను అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. అసలు అడ్రస్ ఎక్కడ ఏంటి అన్నది ఏమీ కూడా తెలియదక్క, మేము కూడా వెతుక్కుంటూ వెళ్తున్నాము, అడ్రస్ దొరకగానే నీకు లొకేషన్ షేర్ చేస్తాను అని చెప్పేసి విష్ణు చెప్తూ ఉంటుంది. ఇంకా అలా కృష్ణప్రియ విష్ణుప్రియతో మాట్లాడుతూ ఉంటే రౌడీలు సడన్గా వచ్చి కృష్ణను గట్టిగా పట్టుకుంటారు. ఒరే ఎవర్రా మీరు, నన్నెందుకు పట్టుకున్నారా అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. ఒరే వదలండి రా వదలండి అని చెప్పేసి కృష్ణప్రియ అంటూ ఉంటే ఇక విష్ణు అదంతా కూడా వింటూ ఉంటుంది. సడన్గా కృష్ణ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇంకా విష్ణు టెన్షన్ పడుతూ కృష్ణకు మళ్ళీ ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. అన్నయ్య కృష్ణ ఫోన్ ఎందుకో స్విచ్ ఆఫ్ అయింది అని చెప్పేసి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. ఇక రాణిమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా రౌడీలు కృష్ణప్రియను కిడ్నాప్ చేసి నోరు మూసేయడంతో కృష్ణ మాట్లాడలేకపోతూ ఉంటుంది. అదే టైంకి హోటల్లో పనిచేసే సర్వర్ ఒక అతను కృష్ణప్రియను చూస్తాడు. ఒరే ఎవర్రా మేడం ఎందుకురా తీసుకెళ్తున్నారు అని చెప్పేసి ఆ హోటల్లో పనిచేసే అతను అడుగుతూ ఉంటే ఇక రౌడీలు అతన్ని పక్కకు నెట్టేసి కృష్ణప్రియను కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక హోటల్లో పనిచేసే అతను కృష్ణప్రియ ఫోన్ తీసుకొని రాధ దగ్గరకు వస్తాడు. సార్ సార్ మేడంని ఎవరు కిడ్నాప్ చేశారు, మేడం ఫోన్ అక్కడ పడిపోయింది అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఇక రాధ ఒక్కసారి షాక్ అయి నిద్ర లేచి, ఏంట్రా నువ్వేం చూసావు ఏంటి, అసలు మీ మేడంని కిడ్నాప్ చేయడం ఏంటి అని చెప్పేసి రాధ అడుగుతూ ఉంటాడు. అవును సార్, ఇదిగో కావాలంటే మేడం ఫోను అని చెప్పేసి అక్కడ పనిచేసే అతను రాధకు కృష్ణప్రియ ఫోన్ ఇస్తాడు. ఇంకా రాధ వెంటనే కృష్ణను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. అసలు కృష్ణను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది ఏంటి, అసలు కృష్ణను ఎందుకు కిడ్నాప్ చేశారు అని చెప్పేసి రాధ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రౌడీలు కృష్ణప్రియను అలా తీసుకెళ్తూ ఉంటే రాధకు దారి తెలియాలని చెప్పేసి కృష్ణప్రియ తన చేతికి ఉన్న గాజులను కారుకు వేసి పగల కొడుతూ ఉంటుంది. ఇక దారంతా కూడా ఆ గాజు ముక్కలు ఉంటాయి. ఇక అదంతా చూసుకుంటూ రాధ కృష్ణను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.